ప్రభునందు ప్రియులారా, మీ అందరికీ ప్రభు అయిన యేసుక్రీస్తు నామమున శుభములు. పరమగీత ప్రసంగాలకు మరోసారి మిమ్మల్ని అందరినీ ప్రేమతో ఆహ్వానించుచున్నాను. నేటి ధ్యానం కొరకు పరమగీత గ్రంథం మొదటి అధ్యాయం 12వ వచనాన్ని చదువుకుందాం. రాజు విందుకు కూర్చుండి ఉండగా నా పరిమళ తైలపు సువాసన వ్యాపించెను. ప్రియులారా, పరమగీత గ్రంథములోని రాజు మన ప్రభు అయిన యేసుక్రీస్తునకును, ఆ రాజు సరసన ఉన్నటువంటి ప్రియురాలు వధువు సంఘమునకును సాదృశ్యముగా ఉన్నది. ఈ చదవబడిన లేఖన భాగంలో రాజు విందునకు కూర్చున్నాడు. ఆయన విందునకు కూర్చుండి ఉండినప్పుడు వధువు యొక్క పరిమళము ఆయనను వ్యాపించినదట. ఈ వచనంలో while the king sitteth at his table, ఇక్కడ చెప్పబడిన వైల్ అనే మాట ఆయన భోజనము చేసేంత వరకు అనే అర్థాన్నిస్తుంది. రాజులు తమ పని ముగించు వరకు భోజనమునకు కూర్చోరు. యేసు ప్రభు ఈ లోకములో నరావతారిగా వచ్చినప్పుడు ఆయనకు 3 సార్లు అభిషేకము జరిగింది. మత్తయి సువార్త 26:7 వచనములోను, మార్కు సువార్త 14:3 వచనములోను, లూకా సువార్త 7వ అధ్యాయము 37వ వచనములోను ఆయనకు విలువైన అత్తరుతో అభిషేకం జరిగింది. 2 సార్లు ఆయన తలపై, ఒకసారి ఆయన పాదములపై అభిషేకము జరుగుట మనం చూస్తాం. ఆ అభిషేకము తరువాత ఆయన మానవుల కొరకు ప్రాయశ్చిత్తముగా సిలువలో మరణించాడు. సిలువ కార్యమును పూర్తి చేసి పరలోక ఆరోహణుడై తండ్రి కుడి పార్శ్వమందు ఆసీనుడై ఉన్నాడు. 110వ కీర్తన మొదటి చరణములో ప్రభువు నా ప్రభువుతో సెలవిచ్చిన వాక్కు, నేను నీ శత్రువులను నీ పాదములకు పీఠముగా చేయు వరకు నా కుడి పార్శ్వమున కూర్చుండుము. ఇప్పుడు మన ప్రభు పరలోకములో కూర్చుండి ఉన్నాడు. ఈ మన చేతులు ఆయనను చేరుకోలేవు, ఈ మన కళ్ళు ఆయనను చూడలేవు. కానీ మన భారభరితమైన ఆసక్తితో కూడిన ప్రార్థనలు సుగంధ ద్రవ్యాలై తన బల్ల వద్ద కూర్చున్న ప్రదేశానికి మేఘము వలె లేచి ఆయనను ఆవరించగలవు. పరలోకములో తండ్రి కుడి పార్శ్వమున కూర్చున్న మన ప్రభువును చుట్టుముట్టే సువాసనలు మన ప్రార్థనలే. ప్రకటన గ్రంథము 5వ అధ్యాయం 8వ వచనములో ధూపద్రవ్యములతో నిండియున్న సువర్ణ పాత్రలను పట్టుకున్న 24 పెద్దలను మనము చూస్తాం.
ఆ పాత్రలు పరిశుద్ధుల ప్రార్థనలు. విందునకు కూర్చున్నటువంటి రాజు తన ప్రియురాలు యొక్క సువాసనలను ఆఘ్రానిస్తూ ఉన్నాడు. ఈరోజు పరలోకములో తండ్రి కుడిపార్శ్వమున కూర్చున్న మన ప్రభువు కూడా మన సువాసనలను కోరుతున్నాడు, అనగా మన ప్రార్థనలను కోరుతున్నాడు. ఈ భూమి మీద ఏ భక్తుడైతే మోకరించి ప్రార్థన చేస్తాడో ఆ భక్తుని యొక్క ప్రార్థన సువాసన మన ప్రభువునకు ఆనందం కలిగిస్తుంది. ప్రియులరా, ప్రభువు యొక్క సన్నిధిలో ఆయనను ఆవరించే సువాసనలు మన ప్రార్థనలతో పాటు మన దీన స్తుతులు కూడాను. మనము దేవుని సన్నిధిలో మోకరించిన ప్రతిసారి దేవుని కృపను బట్టి ఆయనను స్తుతిస్తూ కొనియాడాలి. మన కృతజ్ఞత సువాసన ప్రభువును ఆవరించి ప్రభు దగ్గర నుండి ఆశీర్వాదాలను మనము పొందుకోవటానికి కారణమవుతుంది. రాజు విందునకు కూర్చుండి ఉండగా నా పరిమళ తైలపు సువాసన ఆయనను వ్యాపించెను అని షూలమితి చెప్పినట్లు ఈరోజు మన ప్రభువును వ్యాపించునట్లుగా మన కృతజ్ఞత స్తుతులు చేత మనము ఆయనను ఆవరించాలి. ఈ మాటలు వింటున్న నా ప్రియ స్నేహితుడా, సోదరి, మీరు ప్రతిరోజు ఆయన కృపను బట్టి ఆయనను స్తుతిస్తున్నారా? ఆయన మీ కొరకు చేసిన మేలులను బట్టి మీరు ఆయనను కొనియాడుతున్నారా? కృప కలుగునుగాక, కృప కలుగునుగాక అని మనము ప్రభువును స్తుతిస్తూ ఉన్నప్పుడు ఆ స్తుతుల యొక్క పరిమళాలు మన ప్రభువును ఆవరిస్తాయి. ప్రార్థన చేసుకుందాం. కృపా కనికరం కలిగిన మా తండ్రి, నీకు వందనాలు. ఇంతవరకు మా ప్రార్థనలు, మా స్తుతులు అనే పరిమళాలు నిన్ను ఆవరించాలి అనే విషయాన్ని మీరు మాకు బోధించారు. ఈ వాక్యం విన్న ప్రతి ఒక్కరూ ప్రతిదినము నిన్ను స్తుతించి నిన్ను ఘనపరిచే విధంగా వారు తమ జీవితాలను సమర్పించుకునే కృప దయచేయమని యేసుక్రీస్తు నామమున ప్రార్థించి వేడుకుంటున్నాము. ఆమేన్.